దాదాపుగా 10 ఏళ్ల నిరీక్షణ తర్వాత కోల్కతా జట్టు తిరిగి మళ్ళీ ట్రోఫీని అందుకుంది. అయితే వరుస పెట్టి ముంబై, చెన్నై ఇట్లాగే హైదరాబాద్ జట్లు గెలిచాయి. కానీ కోల్కతా జట్టు చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ ట్రోఫీని ముద్దాడింది. అయితే ఈ సీజన్లో మొదటి నుంచి కూడా, అంటే ఫస్ట్ మ్యాచ్ నుంచి కూడా కోల్కతా జట్టు చాలా అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తూ ఎటువంటి సందర్భాల్లో అయినా సరే ట్రోఫీకి దగ్గరగా ఉంది కోల్కతా జట్టు. అయితే కోల్కతా జట్టు కెప్టెన్ అయిన శ్రేయస్ అయ్యర్ ట్రోఫీని తీసుకున్న తర్వాత చేసిన ఒక పని ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. కామెంట్స్ చేసేవాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు, కాంప్లిమెంట్స్ ఇచ్చేవాళ్ళు కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. ఇంతకీ అసలు ఏం జరిగిందంటే, ట్రోఫీని తీసుకున్న తర్వాత మెస్సీ స్టైల్లో వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకున్నారు. దాదాపుగా శ్రేయస్ అయ్యరే మొత్తం ట్రోఫీని పట్టుకుని ముద్దాడుతూ ఉన్నాడు. అయితే చుట్టూ ఉన్న టీమ్మేట్స్ అందరూ కూడా ఆ ట్రోఫీ కోసం చాలాసేపు ఎదురు చూశారు. కానీ శ్రేయస్ అయ్యర్ మాత్రమే ఆ ట్రోఫీని ఎక్కువసేపు ముద్దు పట్టుకుని ముద్దు పెట్టుకుని సెలబ్రేషన్స్లో భాగంగా నిలిచాడు. ఆ తర్వాత కూడా తను పక్కనకెళ్ళి నుంచోకుండా ట్రోఫీ దగ్గరే ఉన్నాడే కానీ ఎక్కడా కూడా ఆ జట్టు సభ్యులకి కూడా భాగం ఉంది ఆ ట్రోఫీలో అని గుర్తించలేకపోయాడు. కానీ ఆ తర్వాత ఆండ్రే రసెల్ మాత్రం ఆ ట్రోఫీని తను తీసుకుని అంటే ఫస్ట్ రింకు సింగ్ తీసుకున్నాడు. ఆ తర్వాత రింకు సింగ్ ఆ ట్రోఫీతో చాలాసేపు సెలబ్రేట్ చేసుకున్న తర్వాత ఆండ్రే రసెల్ తీసుకుని టీమ్మేట్స్ అందరికీ కూడా ఆ ట్రోఫీని ఇచ్చి సెలబ్రేషన్స్లో ఒక భాగం చేశాడు. అయితే ఇక కొంతమంది యువ ఆటగాళ్ళు, అంటే కనీసం వాళ్ళ పేర్లు కూడా బహుశా తెలియకపోవచ్చు ప్రేక్షకులకు, వాళ్ళను కూడా పిలిపించి ఆండ్రే రసెల్ చేశాడు. అయితే ఈ పని శ్రేయస్ అయ్యర్ కదా చేయాలి, ఆండ్రే రసెల్ చేశాడు ఏంటి అంటే, ఇక శ్రేయస్ అయ్యర్ ఇప్పుడే కెప్టెన్గా తను ఒక ఫస్ట్ ట్రోఫీ అందుకున్నాడు కాబట్టి బహుశా ఇలా చేసి ఉంటాడు అంటే, మరికొంతమంది ఏమో వాళ్ళ సీనియర్స్ కోహ్లీ, ధోని, రోహిత్ శర్మ విషయంలో తనకి తెలియదా అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా కోల్కతా జట్టు గెలవడంతో ఆనందానికి అవధులు లేకుండా పోయే కోల్కతా జట్టు ఆటగాళ్ళు.